Hi hello welcome to my channel అండి. ఇవాళ నేను మీకు ఒక డెలిషియస్ ఫుడ్ పరిచయం చేయబోతున్నాను. అదేంటంటే రాగి రవ్వ ఉప్మా. అస్సలు మిస్ చేయొద్దండి. రాగి రవ్వ ఉప్మా చాలా హెల్దీ. ముఖ్యంగా మన ఇంట్లో డయాబెటిక్ పేషెంట్స్ ఉంటే తప్పకుండా మీరు వారికి చేసి పెట్టండి. రాగి రవ్వ ఉప్మా ఏం లేదండి, ఒక కప్పు రాగి రవ్వ తీసుకోండి, ఒక కప్పు బొంబాయి రవ్వ, రెండింటిని కలిపి చక్కగా పచ్చి వాసన పోయే వరకు దోరగా వేయించుకోండి. ఆ తర్వాత ఒక కడాయి తీసుకుని అందులో పోపు దినుసులు వేసుకొని వేగిన తర్వాత ఉల్లిపాయలు, ఒక క్యారెట్, తర్వాత కొంచెం పచ్చిమిర్చి, టమాటా ముక్కలు వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా మగ్గనిచ్చుకోవాలి. మగ్గిన తర్వాత మనము ఒక కప్పు రవ్వ, ఒక కప్పు రాగి రవ్వ కాబట్టి రెండు కప్పులు, రెండు కప్పులకు గాను ఆరు కప్పులు నీళ్ళు పోయాలి. నీళ్ళు వేసిన తర్వాత బాగా మరిగిన తర్వాత మనము ఈ రవ్వలు వేసుకొని కలిపేసుకుంటే చక్కని ఉప్మా రెడీ అయిపోతుందండి. చూసారా రాగి రవ్వ ఉప్మా ఎంత టేస్ట్ అంటే మీరు నిజంగా నమ్మరండి. అస్సలు మిస్ చేయొద్దు. ఈ రాగి రవ్వ ఉప్మా మీ ఇంట్లో డయాబెటిక్ పేషెంట్స్ ఉంటే ప్రేమతో వండి పెట్టండి. మీరు ప్రేమగా చేయడం వల్ల సగం జబ్బు వాళ్ళకి నయమైపోతుందండి. Thank you so much for watching my video.